లాగిన దూరము 2665 అడుగుల 1 అంగుళం. 2665 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2665 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి వారికి ఇంకా 30 సెకండ్ టైం ఉంది కానీ మొదటి బహుమతిని కైవసం చేసుకుని విరమించుకున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 2651 అడుగు 2 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 2200 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత 1603 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాందినే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 1600 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఆరో బహుమతిని బిఆర్ మెమోరియల్ పులగం శేషనారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు వారి జత 415 అడుగులు. వారికి ఇంకా 16 నిమిషాల టైం ఉండగానే విరమించుకున్నారు. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఓకే, బహుమతులు బహుకరించడం జరుగుతుంది.